తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలని కోరుకుంటుందా, లేక ఆ పార్టీకి వేరే ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? ఇదే ఇప్పుడు ఆ పార్టీ నాయకులను కూడా వేధిస్తున్న ప్రశ్న. సరిగ్గా మొన్నటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ను తొలగించి పార్టీ నాయకులను, కేడర్ను విస్మయానికి గురి చేసిన సంగతి తెలిసిందే. బండి సంజయ్ని అలా కొనసాగించి ఉంటే బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రాకపోయినా కూడా ఖచ్చితంగా రాష్ట్రంలో హంగు పరిస్థితి వచ్చేదనేది ఎక్కువ మంది అభిప్రాయం. ఎందుకంటే అప్పటి పరిస్థితులు అలా ఉన్నాయి. బీజేపీ అధ్యక్షుడిని మార్చడం, అప్పటికే అధికార బీఆర్ఎస్పై పెద్ద ఎత్తున వ్యతిరేకత పెరిగి ఉండటంతో కాంగ్రెస్ మొన్నటి ఎన్నికల్లో గెలవటానికి బాగా దోహదపడిన అంశాలు అని చెప్పొచ్చు. గత కొంతకాలంగా తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి మల్కాజిగిరి ఎంపీ ఈటల Rajender కు దక్కుతుందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈటల పేరు ప్రకటించడం మినహా ఇక ఇందులో ఎలాంటి సందేహాలు లేవన్నట్లు ఈ ప్రచారం సాగింది. కానీ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ బీజేపీ అధిష్టానం ఈటల Rajender కు షాక్ ఇచ్చింది. బీజేపీ తెలంగాణ కొత్త అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావును ఎంపిక చేసింది. ఈటల Rajender కు బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తే పార్టీ నాయకుల్లోనూ కేడర్లోనూ కొత్త జోష్ వస్తుందని చాలామంది బలంగా విశ్వసించారు కూడా. సుదీర్ఘకాలం బీఆర్ఎస్లో కొనసాగిన ఈటల Rajender కు తెలంగాణ రాజకీయాలపై పరిపూర్ణ అవగాహన ఉంది. రామచంద్రరావు బీజేపీ సీనియర్ నేత, వివాద రహితుడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే తెలంగాణ వంటి రాష్ట్రంలో పార్టీ నాయకులు కేడర్లో జోష్ నింపి అధికారంలోకి తీసుకొచ్చేలాగా రామచంద్రరావు ఎంత మేర ప్రభావం చూపుతారన్నదే ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న. మొదటి నుంచి పెద్ద ఎత్తున ప్రచారంలో ఉన్న Eatala Rajender పేరు చివరి వరకు ఉన్నా కూడా ఫైనల్గా అది మిస్ అయింది. దీనికి రాష్ట్ర బీజేపీలోని సీనియర్ నేతలే ప్రధాన కారణమన్న చర్చ కూడా సాగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ బీజేపీలో సీనియర్ నేతలుగా ఉన్న వాళ్లే Eatala Rajender పదవికి అడ్డం పడ్డట్టు చెప్తున్నారు. Eatala Rajender కు తెలంగాణ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే తమ పరిస్థితి ఏమవుతుందనే భయంతోనే వీళ్ళంతా కూడా సీనియర్ నేత వివాద రహితుడైన రామచంద్రరావు వైపు మొగ్గు చూపినట్లు చెప్తున్నారు. కొత్త అధ్యక్షుడిగా అధిష్టానం ఎంపిక చేసిన రామచంద్రరావుపై ఎవరికి ఫిర్యాదులు లేకపోయినా కూడా ఒకవైపు రాజకీయంగా అత్యంత సంక్లిష్ట పరిస్థితి ఎదుర్కొంటున్న బీఆర్ఎస్లో వాతావరణాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవడంలో బీజేపీ వైఫల్యం చెందిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. అధికార కాంగ్రెస్లో కూడా పెద్ద ఎత్తున గందరగోళం నెలకొంది. ఈ తరుణంలో రామచంద్రరావు వంటి నేత రాష్ట్ర పార్టీని డైనమిక్గా నడపగలరా అన్నదే ఎక్కువ మంది నేతల సందేహం. ఒక మాటలో చెప్పాలంటే ప్రస్తుతం తెలంగాణలో రాజకీయ వాతావరణం బీజేపీకి అనుకూలంగా ఉందని ఎక్కువ మంది నమ్ముతున్నారు. అయితే ఆ పార్టీ అధిష్టానం మాత్రం ఈ విషయాన్ని పూర్తిగా విస్మరించి రామచంద్రరావు ఎంపిక చేయడం ద్వారా తమ ప్లాన్స్ వేరే ఉన్నాయనే సంకేతాలను పంపిందనే చర్చ కూడా తెర మీదకు వస్తుంది. రామచంద్రరావు వివాద రహితుడైనా కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ల ముందు ఆయన ఏ మేరకు నిలబడగలరన్నదే ఇప్పుడు ప్రధాన ప్రశ్నగా మారింది. Please subscribe T G T V.